చూస్తున్నారు కదండి, ఇదైతే గోధుమ రవ్వ ఉప్మా. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూసేయండి. అంటే ఒక్కొరు ఒక్కో రకంగా చేస్తారు. నేను చేసే విధానంలో ఇలా చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే మనం గోధుమ రవ్వ ఒక గ్లాస్ తీసి కొలతేసి పెట్టుకోవాలండి. ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోవాలి. ఎసురు ఎక్కువ పోసుకోకూడదు. ఇప్పుడైతే తాలింపు కావాల్సిన ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, తాలింపు గింజలండి. తర్వాత బాండి పొయ్యి మీద పెట్టుకుని తగినంత నూనె వేసుకోవాలా. నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలా. తర్వాత దోరగా వేగిన తర్వాత మనం ఈ తాలింపు వేగే లోపల మనం నీళ్ళు అయితే కొలతేసి పక్కన పెట్టుకుందాం. గ్లాస్ రవ్వకి ఏ గ్లాస్ రవ్వ తీసుకున్నాం అదే గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసి పెట్టుకోవాలండి ఒక గిన్నెలో. ఇప్పుడు తాలింపు అయితే వేగిపోయింది. ఇప్పుడు ఎసురు పోసేసుకుందాం. ఎసురు కాగిన తర్వాత చిటికెడైతే ఉప్పు అంటే సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలండి. సరిపడ ఉప్పు వేసిన తర్వాత ఎసురు కాగిన తర్వాత ఇప్పుడు మనం రవ్వ పోసేసుకొని మెల్లమెల్లగా తిప్పుకుంటూ ఉండాలండి. గంటె పెట్టి అట్ల కడబెట్టి తిప్పుకుంటూ ఉంటే నిదానంగా మొత్తం ఆ రవ్వ అంతా మనం పోసిన ఎసురుని పీల్చేసుకొని పొడి పొడిగా వస్తుంది. సూపర్గా ఉంటుంది ఈ గోధుమ రవ్వ ఉప్మా అయితే. నాకెందుకు ఇష్టం అంటే నేను చిన్నపిల్లప్పుడు మా తాత హోటల్లో అప్పుడు హోటల్లో చేసేవాళ్ళండి. మా తాత కొనుక్కొచ్చి పెట్టేవాడు ఉప్మా ఉదయం పూట. నాకు అట్లా అలవాటైంది ఈ గోధుమ రవ్వ, చాలా ఇష్టం నాకైతే మాత్రం. అందుకని చెప్పేసి నేను మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా వీడియో తీసి పెడుతున్నాను. నేను చేసిన గోధుమ రవ్వ ఉప్మా నచ్చితే కనుక లైక్ చేయండి. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో చూసి.